तो आपका घर गुड बाय।
ఇప్పుడే మనం ధైర్యంగా ఉండాలి.
కానీ వీళ్ళ నేను ఐదారు మార్క్స్ అంత మార్చారా?
అది ఐదారు మార్క్స్ నాకేమవుతుంది? 30 మార్చాలి. ఆడు మార్చి తెలివి ఈయన దగ్గర లేదు, ఆయన దగ్గర లేదు. ఎందుకు మాట్లాడతావు నువ్వు?
మనం చేసినప్పుడే మన దిక్కులేదు.
మరిగా మనం చేసి మన కిలో పనికి ఏం చేయాలి? ఆయన పొద్దున వచ్చిండు, వచ్చి ఏదో చెప్పపోయిండు.
అన్న.
మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము బాధతో విన్నవించుకుంటున్నాం అధిష్టానానికి. కనీసం కండువ కప్పుకొని ఈ రోజు వరకు కూడా కండువ కప్పుకొని కార్యకర్తలకు, బీఆర్ఎస్ వాళ్లకు టికెట్ ఇవ్వడం, కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం, బీఫామ్ ఇవ్వడం నాకు చాలా బాధ కలుగుతున్నది. మరి అధిష్టానం మరి ఏం ఆలోచిస్తుంది తెలియదు. 30 ఏళ్ళకెళ్ళి మేము ఇప్పటి వరకు కూడా మా చరిత్ర చూసుకోండి అండి, మా చరిత్ర చూసుకోండి. ఇంత అన్యాయం చేస్తే నిన్నటి వరకు కూడా మరి ఎమ్మెల్యే గారు మీరు ఏం పార్టీలు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా అని చెప్పారు. మరి కాంగ్రెస్ బీఫాములతో మీకు ఏం పని? మాకు ఇంత అన్యాయం చేస్తే మేము ఏం కావాలంటున్నా, మాకు ఇంత అన్యాయం చేస్తారు అంటున్నా. కనీసం కండువా కప్పుకొని కూడా మీరు బీఫాములు ఇస్తే సభ్యత్వం లేదు. ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు. మాకు అన్యాయం జరుగుతుంది. అధిష్టానం ఆలోచించాలి, లేకపోతే మాత్రం అగ్నిగుండం అవుతుంది మొత్తం.
అగ్నిగుండం అవుతుంది జగిత్యాల జిల్లా.
మేము ఊరుకోము, అస్సలు ఊరుకోమని చెప్తున్నా, అస్సలు ఊరుకోమని చెప్తున్నా.
ఆగా ఆగా.
మాకు అన్యాయం జరుగుతున్నది, మేము అస్సలు ఊరుకోము.
ఎవరికైతే టికెట్ రాలేదో మేము అందరం ధర్నా దిగుతున్నాము. మేము ఎమ్మెల్యే గారి ఇల్లు ముట్టడిస్తాము, ఆఫీసు కూడా ముట్టడిస్తాము. మాకు ఈ అన్యాయం చేసిన అతన్ని మేము అయితే విడిచిపెట్టేది లేదు. జై కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్. మేము చెప్పే
ఇవాళ ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జగిత్యాల పట్టణ కాంగ్రెస్ కు నిజంగా ఘోరమైన అన్యాయం చేసింది. నేను అప్పుడు అపోజిషన్ లో గెలిచిన, నేను భారీ మెజార్టీతో గెలిచిన, టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన, అమ్ముడు పోలే, అమ్ముడు కుక్కలకి అమ్ముడు పోలే, కాంగ్రెస్ జెండా పట్టుకున్నా బాజాబ్తా 5 ఏళ్ళు రేవంత్ రెడ్డి రావాలి, మంచిగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ పనిచేసిన. ఇవాళ నాకు నా సోదరునికి టికెట్ రావాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తే ఓడో టీఆర్ఎస్ క్యాండిడేట్కి ఇలా మా సోదరునికి రాక టీఆర్ఎస్ క్యాండిడేట్కి ఇచ్చారు.
రాలేదు. మాకు కాకుండా ఏ పార్టీ జెండా మోసిన వాళ్ళకి వచ్చింది? మా కాంగ్రెస్ పార్టీ మేము జెండా మోసినాం, మాకు టికెట్లు రాలేదు, మా సోదరులకు రాలేదు.
ఎంత సిగ్గుచేటు ఇవాళ జగిత్యాల టౌన్లో కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా? డీసీ ప్రెసిడెంట్ గారు దీన్ని బాధ్యత వహించాలి, స్థానిక మంత్రి గారు బాధ్యత వహించాలి.
ఇప్పుడు సభ్యత్వం లేని వ్యక్తికి టికెట్లు ఇచ్చారు అధిష్టానం.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు?
మరి మేము ఏం కావాలి?
ఎమ్మెల్యే
మమ్మల్ని 30 ఏళ్ళ నుంచి జెండా మోస్తున్నాం, 30 ఏళ్ళ నుంచి మేము మా దగ్గర ఉన్నాం.
అసెంబ్లీలో స్పీకర్ ముందు కాంగ్రెస్ పార్టీ కాదంటుండు, సుప్రీంకోర్టు దగ్గర కాదంటుండు.
మరి మాకు ఇప్పుడు మేము ఏం కావాలి?
ఆయన బీఫామ్ ఇవ్వడానికి ఆయనకి ఏం హక్కు ఉన్నది?
మీరు మీకు సభ్యత్వం ఎందుకు పార్టీ మీకు టికెట్ నాకు కట్టగట్టింది.
చట్టం ఇదేనా? రేవంత్ రెడ్డి నియంతృత్వ పాలన అంటే నిజంగానే కేసీఆర్ గారు అనేది నిజమే, రేవంత్ రెడ్డి నియంతృత్వ పాలనే.
ఇప్పుడు మేము మన ఎమ్మెల్యే గారి ఇల్లు ముట్టడిస్తానికి వస్తున్నాం.
డీసీసీ ప్రెసిడెంట్ ఫెయిలు, స్థానిక మంత్రి ఫెయిలు, ఈ ఇన్ఛార్జ్ మంత్రి ఫెయిలు.
మేము ఇల్లును ముట్టడిస్తాం.
నిజమైన కార్యకర్తల నోట్ల మన్ను కొట్టిరు.
ఎమ్మెల్యే గారి ఇల్లు ముట్టడిస్తాం.
మీరు నాశనం అవుతారు.
మేము ఈ ధర్నా చేస్తున్నాం. మేము
ఈ ఎమ్మెల్యే నాశనం అవుతాడు, ఈ మంత్రి నాశనం అవుతాడు, ఈ గవర్నమెంట్ నాశనం అవుతుంది. అర్థం చేసుకోరు. ఇలా ఇంటికి తిరిగినాం, ఇంటింటికి తిరిగినాం.
పారి అన్న పోయా పారి.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎస్ మా తండ్రి కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, నేను అపోజిషన్ లో గెలిచిన, టీఆర్ఎస్ గవర్నమెంట్ లో గెలిచిన భారీ మేడతని లిస్ట్ తీసుకో, యూజ్లెస్ వల్ల టికెట్లు బీఫామ్ వాళ్ళకి ఇచ్చిన, మీరు ఇచ్చినా మీరు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నిస్తున్నాం మా హక్కు. మీరు ఇచ్చినా కూడా కాంగ్రెస్ జెండా మోసానికి ఏనుంటారు, మేము బాధపడపోతుంటాం. ఏమనుకో అనామకం పట్టుకొచ్చిర్రు, ఇలా బీఆర్ఎస్ పార్టీలో మోడల్ జెండా పట్టుకున్నారు, రాత్రి దాకా టీఆర్ఎస్ అని చెప్పుకున్న మూడో కొడుకు మీరు బీఫామ్ ఇస్తాం మేమేటి ఓడు. అందుకే ఇలా కాంగ్రెస్ పార్టీ జగిత్యాల పట్టణాల కార్యకర్తలకు నిజంగా చెప్తున్న జవాబు చెప్పాలి. లేకపోతే ఎమ్మెల్యే గారి దిష్టి బొమ్మన, లేకపోతే రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మన, డీసీ దిష్టి బొమ్మన తగలబెట్టే అవకాశం ఉంటుంది. తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఎందుకంటే మా కడుపు కాలుతుంది.
పారి పోదాం పారి, మరి ఏం పోదాం మరి?
కష్టకాలంలో రేవంత్ రెడ్డి గారు పర్యటన చేసిరు ఇక్కడ, ఇలా పాదయాత్ర చేస్తే నీకోసం మేము వచ్చినాం. ఈ ఎమ్మెల్యే రాలే, ఇప్పుడు బీఫామ్ తీసుకున్న మూడో కొడుకులు రాలే, మేము వచ్చినాం. నీ పాదయాత్ర పాల్గొన్నాం, విజయవంతం చేసినాం, గడప గడప కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయినాం. ఇలా సిగ్గు లేదు, శరం లేదు. ఇప్పుడు డీసీసీ బాధ్యత వహిస్తాడా? ఈ స్థానిక మంత్రి బాధ్యత వహిస్తాడా? ఈ ఎమ్మెల్యే ఓడు అసలు ఎమ్మెల్యే మాకు రెస్పాన్సిబిలిటీ ఇస్తాడా? ఎమ్మెల్యే గారికి మేము ఇప్పటికి పోలే, ఇప్పటికి నేను ఎమ్మెల్యే గారికి పోలే.
ఆ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు.
ఎందుకు పోలే అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాదన్నాడు కాబట్టి నేను పోలే. ఆయన కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఎప్పుడైనా చెప్పుకుంటే మా ఎమ్మెల్యే అంటుంటే, మా ఎమ్మెల్యే కావడానికి మీరు బీఆర్ఎస్లో టికెట్ ఇచ్చారు, ఎట్లా ఇచ్చారు? డీసీసీ ప్రెసిడెంట్ గారు బాధ్యత వహించాలి, స్థానిక మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు బాధ్యత వహించాలి, అదేవిధంగా మాకు ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. నటరాజు మీనాక్షి గారు ఏం మాట్లాడారండి మీరు? నటరాజు మీనాక్షి గారు ఏం మాట్లాడరు? మీరు సంచి పట్టుకొని రైల్లో దిగుతాం ఏమనుకున్నాం, పేదామే కావచ్చు, ఆమె పెద్ద అటు వాస్తవానికి కేంద్రంలో ఒక మంచి పేరుందని చెప్పి అనుకున్నాం, మాలాంటి కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. మీనాక్షి నటరాజన్ గారు కూడా మాకు అన్యాయం చేసిర్రు. ఒరిజినల్ కాంగ్రెస్ 10 సంవత్సరాలు జెండా మోసానికే మీరు బీఫామ్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిర్రు. ఇవాళ ఏమనుకో అనామకుడు బీఆర్ఎస్ తిరిగి ఇచ్చిర్రు. అది దీనికి కూడా మీరు జవాబు చెప్పాలి మీనాక్షి నటరాజన్ గారు. ఎందుకంటే మా కడుపులు కాలుతున్నాయి. అందుకే అంటారు కేసీఆర్ గారు అన్న మాట నిజమే, ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఒక దోపిడీ వ్యవస్థ అనేది నిజమే. ఎందుకంటే మా సోటి కార్యకర్తలను గంగలో దిగినావు, బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినావు, ఇక్కడ సీనియర్గా పనిచేసిన పరిస్థితి ఏంటిది?
దొంగ.
దీనికి పూర్తి పరిణామాలు ఉంటాయి. జగిత్యాల టౌన్లో రాబోయే రోజుల్లో ఘోర పరిణామాలు ఉంటాయి. దీనికి జవాబు చెప్పాలి.